హలో అందరికీ, నేను మీ రాధిక. సో నేను ఇవాళ మీతో షేర్ చేసుకునే టాపిక్ ఏంటంటే ఫార్ములా మిల్క్. అసలు ఫార్ములా మిల్క్ ఎలా యూజ్ చేయాలి, నేను ఫార్ములా మిల్క్లోకి ఎందుకు వచ్చాను, ఈ టాపిక్ మొత్తం ఈరోజు నేను మీ ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. అసలు ఎలాంటి ఫార్ములా మిల్క్ యూజ్ చేయొచ్చు అనేది కూడా నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. మీరు ఎవరికైనా సరే ఈ వీడియో యూజ్ అయితే ఒక చిన్న లైక్ వేసుకోండి. అండ్ మీరు ఎవరైనా సరే కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్టయితే నా పేరు Radhika, welcome to my channel Radhi vlogs అండి. సో నేను ఫస్ట్ షేర్ చేసుకునే టాపిక్ ఏంటంటే అసలు నేను ఈ పౌడర్ ఫార్ములాలోకి ఎందుకు వచ్చానో చెప్తాను. నాకు టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎయిటీన్త్న డిసెంబర్ ఎయిటీన్త్న పాప పుట్టిందనమాట. ఫస్ట్ అయితే సక్ చేయలేదు. ఫస్ట్ ఏంటంటే ఎవరికైనా అంత తొందరగా పాలు పడతాయి, ఎవరికైనా మిల్క్ అనేది పడతాయి, అంతో ఎంతో కొంచెమైనా సరే పడతాయి అనమాట. నేను ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకు వచ్చినాక నర్స్ వచ్చేసి బ్రష్ని సక్ చేయించింది అనమాట పాప చేత. సో సెకండ్ డే వచ్చేసి ఏంటి, సెకండ్ డే మనకేం ఫుడ్ ఆ నైట్ అంతా ఫుడ్ పెట్టకపోయేటప్పటికి నాకు బ్రెస్ట్ మిల్క్ ఏం పడలేదనమాట. ఆ నెక్స్ట్ డే నేను ఫుడ్ తిన్ తిన్న తర్వాతే నాకు బ్రెస్ట్ మిల్క్ అనేవి పడినాయి. సో అప్పుడు పాప ఏడ్చినప్పుడల్లా ఆ నర్స్ ఏం చేసిందంటే, అక్కడున్న సిస్టర్ ఎవరైతే ఉంటారో ఆ సిస్టర్ ఏం చేసి ఏం చేసిందంటే ఆ ఫార్ములా మిల్క్ని సిరంజి తోటి లోపలికి పోస్తారనమాట. ఏ పిల్లలకైనా మ్యాక్సిమం అంతే చేస్తారు, సేమ్ పెట్టి పోస్తారు సిరంజి తోటి. ఆ నైట్ ఆ ఫుల్ నైట్ అలాగే ఒక టూ అవర్స్కి ఒకసారి ఒక చిన్న సిరంజే తాగుతారు ఆ రోజు. సో అలా ఆ డే అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఆ నెక్స్ట్ డే నాకు బ్రెస్ట్ ఫీడింగ్ పడింది, పాలు పడ్డాయి అనమాట. సో పాపని ఎంత ట్రై చేసినా కూడా అసలు సక్ చేయలేదనమాట పాప. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లలు సక్ చేసే కొందే పాలు అనేవి ఉత్పత్తి అవుతూ ఉంటాయి అనమాట. లోపల బాగా వస్తాయి, పడతాయి మనకి పాలు. బేబీ సక్ చేయకపోతే మాత్రం మనకి ఎంత ఫీడ్ ఉన్నా సరే అసలు అది వేస్ట్, అసలు పెద్దగా పాలు అనేవి సరిపోవు అనమాట. డేలో టూ త్రీ టైమ్స్ సక్ చేసినా చాలు పాప బాగా పాలు ఉత్పత్తి అవుతాయి. మనం తినే ఫుడ్ వల్ల కానీ దేని వల్ల అయినా కానీ పాప పా పిల్లలకి సరిపడా పాలు అయితే వస్తాయి అనమాట, అందులో డౌట్ ఏమీ లేదు. సో అక్కడేం జరిగింది, ఆ నర్స్ ఎంత ఆ సిస్టర్ని ఎన్నిసార్లు అడిగినా వచ్చి పట్టించేది. తనైతే తను పట్టించినప్పుడు బ్రష్ సక్ చేసే తర్వాత అసలు మేము ఎంత ట్రై చేసినా కానీ అసలు పట్టుకునేది కాదు పాప. ఇదేంటి వాళ్ళు వస్తే వాళ్ళు పట్టిస్తే పట్టుకుంటుంది, మనం పట్టిస్తే పట్టుకోవట్లేదు, ఎలా చేయాలా ఏంటా అని చెప్పి ఆ సిస్టర్నే పద్దుగోకులు పిలిస్తే, నిజం చెప్పాలంటే ఆ సిస్టర్ అయితే ఒకసారి విసుక్కున్నారు కూడా. ఏంటమ్మా మీరు మీకు పిల్లలు ఉన్నారు కదా, మీరందరూ కన్నారు కదా, మీదందరూ నార్మల్ డెలివరీసే కదా అంటే, అదేనమ్మా మాకు అర్థం కావట్లేదు, మేమందరం పిల్లలకి పట్టించాం కానీ మా పాప ఇప్పుడు పట్టుకోవటం లేదు, అసలు ఏం చేయాలో కూడా మాకు అర్థం కావటం లేదు అని చెప్పి అని అన్నారనమాట. సరే ఇదంతా కాదు అని చెప్పి అనుకున్నాం. ఆ నెక్స్ట్ డే మనల్ని ఎలాగో నడిపిస్తారు. ఆ నెక్స్ట్ డే హాస్పిటల్లోనే ఉన్నాం. ఆ నెక్స్ట్ డే నేనేం చేశానంటే ప్రతి రూమ్కి నాతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు కన్ కన్సీవ్ అయ్యి ఉంటారు కదా, సో మనం ఎలా అయినా మాట్లాడుతూనే ఉంటాం కదా పక్క వాళ్ళతోటి. సరే అలా పక్క రూమ్కి వెళ్ళాను అనమాట. ఏంటి మీ పాప సక్ చేస్తుందా అంటే, అసలు అసలు అక్కడ వార్డ్లో ఫోర్ మెంబర్స్ ఏమో నాతో పాటు సేమ్ నా డేట్లోనే డెలివరీ అయ్యారు. వాళ్ళ పిల్లలు ప్రతి ఒక్కళ్ళు మా పాప సక్ చేయట్లేదు, మా పాప మా బాబు సక్ చేయట్లేదు, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు అని అన్నారు. సో ఇలా కాదు అని చెప్పి మిషన్ తెప్పించాను అనమాట, పంపింగ్ మిషను. సో అది అసలు పనే చేయలేదు. ఆ పంపింగ్ మిషన్ కూడా ఉంది, హాట్ బ్యాగ్ తెప్పించుకున్నాను.
పాలు త్వరగా కరుగుతాయి అని చెప్పి గడ్డగట్టే స్టేజ్కి కూడా వచ్చేసింది. నాకైతే గడ్డగట్టిద్దేమో అని, గడ్డ కరగటానికి ఒక బ్యాగ్ లాంటిది ఉంటుంది కదా, హీట్ బ్యాగ్ లాంటిది, సో అది కూడా తెప్పించేసాం. దానివల్ల కూడా పని కాలేదు. అసలు పాప ఎంత ట్రై చేసినా సక్ చేసేది కాదు. నర్స్ ఏమో అదే I mean sister ఏమో ఎంతసేపు చెప్పినా అదేంటమ్మా మీరు పిల్లల్ని కన్నారు కదా అని చెప్తారు తప్పితే చెప్తారు తప్పితే అసలు ట్రై చేయించలేదు. ఇంకా వాళ్ళు పట్టించేవాళ్ళు అనమాట, వచ్చి ఎందుకు పట్టుకోరు అని చెప్పి వాళ్ళు పట్టిస్తే బాగానే పట్టుకునేవాళ్ళు. సో ఇలా పట్టించండి అలా పట్టించండి అని చెప్పి డాక్టర్ కూడా చెప్తారు. మనం ఎంతో ట్రై చేస్తాం తెలుసా. అందులో బ్రెస్ట్ ఫీడ్ పడిందంటే చాలా హ్యాపీ. అసలు ఈ బాటిల్స్ కడిగే పని కానీ, ఫార్ములా మిల్క్ కల్ కలిపే పని కానీ, అసలు చాలా డబ్బులు నలుగుతాయి కూడా నిజం చెప్పాలంటే ఫార్ములా మిల్క్కి. ఎట్ the same time మన బ్రెస్ట్ ఫీడ్లో వచ్చేంత ప్రోటీన్స్ అయితే ఉండవు. ఎంత న్యూట్రియన్స్ ప్రోటీన్స్ ఏంటి నాన్ నాన్ ప్రోలో ఉంటాయి అని చెప్పినా కానీ సో కాదు, breast milk the best feeding నిజం చెప్పాలంటే. సో మనకి హాస్పిటల్లో ఉండేది ఫైవ్ డేస్ మాత్రమే. ఆ ఫైవ్ డేస్ తర్వాత కంపల్సరీగా మనం ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. ప్యాకేజ్ వచ్చేసి ఫైవ్ డేస్. ఏంటంటే ముందు రోజు జాయిన్ అవ్వటం, ఆ నెక్స్ట్ డే ఆపరేషన్, ఆ నెక్స్ట్ డే మనల్ని నడిపిస్తారు, ఆ నెక్స్ట్ డే మనకు ఫుడ్ పెట్టి మోషన్ పాస్ చేస్తాము అంతే. ఇక ఆ నెక్స్ట్ డే మధ్యాహ్నం నుంచి పంపించేసేస్తారనమాట. అంటే త్రీకో వన్కో డిశ్చార్జ్ ఇచ్చేసారు, టెన్ కల్లా డిశ్చార్జ్ డాక్టర్ వచ్చేసారు, డిశ్చార్జ్ ఇచ్చేసారు. ఇక వెళ్ళిపోమంటున్నారు. పుట్టు పసికర్లు అనేవి వస్తాయి కదా, మా పాపకు కూడా చాలా లైట్గా వచ్చాయి అనమాట. లైట్స్ కింద పెట్టే పని ఏం లేదమ్మా, ఇంటికి వెళ్ళాక సన్లైట్లో పెట్టండి, ప్రాబ్లం ఏం లేదని అన్నారు. సరే అని చెప్పి డాక్టర్ని అడిగాము మేము, బేబీ అసలు సక్ చేయటం లేదు, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పానంటే, ఫార్ములా మిల్క్ అన్నా చెప్పండి, ఏ ఫార్ములా మిల్క్ పట్టాలి అని అంటే ఆ డాక్టర్ ఏం చెప్పారంటే అసలు ఫార్ములా మిల్క్ అనేది మేము సజెస్ట్ చేయము, మీకు హ్యాపీగా బ్రెస్ట్ మిల్క్ వస్తుంది కాబట్టి పాపను మీరు మాక్సిమం ట్రై చేయండి, కంపల్సరీగా పట్టుకుంటారు, పట్టుకోకుండా ఏం ఉండరు, ఇక్కడ పట్టుకోలేదని మీరు వదిలేయొద్దని చెప్పారు. సో సరే ట్రై చేద్దాం అనుకున్నాం మేము కూడా, అసలు చాలా ట్రై చేసాము. సరే కార్లో స్టార్ట్ అయ్యామన్నమాట. మేము గుంటూరు నుంచి, నేను గుంటూరు రమేష్ హాస్పిటల్లో కన్నాను అనమాట పాపని. సో మా ఊరికి వెళ్ళాలంటే ఒక two and half hours journey Guntur నుంచి. సరే ఈ టూ అండ్ హాఫ్ అవర్స్లో పాప ఏడిస్తే ఏం చేయాలి, అసలు ఫార్ములా మిల్క్ ఎలా ఏంటి అని చెప్పానంటే మా హస్బెండ్ ఒకటే అన్నారు, సో చాలామంది ఫార్ములా మిల్క్ పడతారు, ప్రాబ్లం ఏం లేదు రాధిక, నువ్వు అసలు భయపడదు బుజ్జి, నీకెందుకు ఫార్ములా మిల్క్ పడదాం పాపకి, ఇప్పుడు పాప పట్టుకోవటం లేదు. తను అందులో టూ అండ్ హాఫ్ కేజీ పుట్టిందనమాట. అంత సక్ చేసేంత మేము అప్పటికి కొట్టి లేపుతున్నాం పాపని, ఇలా తట్టి లేపుతూనే ఉన్నాం అనమాట. అసలు కంప్లీట్గా సెకండ్ డే అయితే పాప అస్సలు కళ్ళే తెరవలేదు, పూర్తిగా నిద్రపోతూనే ఉంది. భయం వేసింది, ఏంటి లైట్గా జాండీస్ ఉన్నాయి, అవి ఉన్నాయి ఎక్కువ అయినాయా, అసలు ఏంటి ఎలా జరిగిద్ది అని చెప్పి, ఇదేంటి పాప పాలు తాగట్లేదు అని చాలా బాధ ఉంటుంది. ఎందుకంటే బ్రెస్ట్ ఫీడ్ పడక ఏడ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, పడి ఏడ్చేవాళ్ళు కూడా మాలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. సో ఇంటికి వెళ్ళాము. ఈ గ్యాప్లో ఏంటి టూ అండ్ హాఫ్ అవర్స్లో పాప ఏడుస్తుందిగా కంపల్సరీగా మేమేం చేసాం, అపోలోకి వెళ్ళి ఇలాగే లాక్టోజన్ ఒక ప్యాకెట్ తీసుకున్నాం అనమాట. లాక్టోజన్ స్టేజ్ వన్ తీసుకున్నాము. ఆ లాక్టోజన్ స్టేజ్ వన్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. ఫార్మ్ బాటిల్ ఒకటి తీసుకొని ఫీడింగ్ బాటిల్ అపోలోలోనే ఫీడింగ్ బాటిల్స్ తీసేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము.
ఏ మిల్క్ ఏ ఏ పా ఏ వాటర్ కలిపామనేది కూడా నేను ఈ ఫుల్ వీడియోలో చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. స్కిప్ చేసి ఒకవేళ చూడాలి అనుకుంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని చూస్తూ ఉండండి. Two X play two X ఉంటుంది కదా, ఆ స్పీడ్లో పెట్టుకొని చూడండి, మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. సో ఆ టూ అండ్ హాఫ్ అవర్స్లో టూ టైమ్స్ ఏమో తాగినట్టుంది పాలు. అప్పుడు కూడా నేను ఫార్ములా మిల్కే యూజ్ చేశాను. సో ఇంటికి వెళ్ళిపోయాం కదా, ఇంటికి వెళ్ళాక ఇలా చాలామందిని కనుక్కుంటానే ఉన్నాం, పాప సక్ చేయటం లేదు, బేబీ బ్రెస్ట్ ఫీడ్ తీసుకోవట్లేదు, ఎలా చేయాలి ఏంటంటే వాళ్ళు వచ్చారు, ట్రై చేశారు, అసలు పాపని ఇలా గట్టిగా ప్రెస్ చేసి బ్రెస్ట్కి అందిస్తూనే ఉన్నారు, కానీ అస్సలు సక్ చేయలేదు. సో నాకే ఇలా ఉందా, లేకపోతే ఎవరికైనా ఇలా జరిగిద్ది అనేది కూడా నాకు అసలు అప్పటిదాకా తెలియదు కూడా. నిజంగా ఇలా పిల్లలు పట్టుకోకుండా ఉంటారనేది మా అమ్మోళ్ళకి కూడా కొత్త నిజం చెప్పాలంటే. ఇలా ఇలా ఇదేంటి ఇలా జరగటం, అప్పుడు మేము పాతకాలంలో ఉన్నప్పుడు వాళ్ళకి మంత్రసాని పట్టించేదంట. సో మాకు మంత్రసాని పట్టిస్తే పిల్లలు తాగేసేవాళ్ళు, ప్రాబ్లమేం లేదు, మరి ఇప్పుడు ఏంటి ఇలా జరుగుతుందని చెప్పి. సో ఊళ్ళో ఆశా వర్కర్స్ ఉంటారు కదా, సో వాళ్ళల్లో మాకు తెలిసిన ఆంటీ ఉందనమాట. ఆ ఆంటీని పిలిపించాం, ఒకసారి వచ్చి నువ్వు చూస్తూ ఉండు, రోజు కొంచెం పాపకు పట్టిస్తూ ఉండు అంటే, తను తను అప్పుడు చెప్పిన షాకింగ్ విషయం ఏంటంటే, నేను నా కూతురికే పట్టించలేకపోయాను నిజం చెప్పాలంటే, దాన్ని ఎవరూ పట్టించలేరు, వాళ్ళంతా వాళ్ళు పట్టుకుంటే సరిగాని, లేకపోతే అది పట్టించడం అనేది అసలు వల్లగాని పని. నేను వాళ్ళ పా వాళ్ళ కూతురు కూడా మా పాప కంటే ఒక టూ ఇయర్స్ ఏమో పెద్దది, టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఏమో పెద్దది. సో తను కూడా అసలు పట్టుకోలేదు. టెన్ మంత్స్ వచ్చినప్పుడు పట్టుకుందంట. ఎప్పుడు బ్రెస్ట్ సక్ చేయటం అప్పుడు స్టార్ట్ చేసిందంట. అప్పటికైతే వాళ్ళ పాపకు కూడా పూర్తిగా పాలు అనేది కంప్లీట్గా స్టాప్ అయిపోయినాక సక్ చేయటం స్టార్ట్ చేసిందంటే. ఇక తర్వాత పాలు పడలేదంట తనకి. తను కూడా ఫార్ములా మిల్కే యూజ్ చేశారు. సో అసలు నేనైతే టూ డేస్ కంటిన్యూస్గా ఎయిట్ చేశాను, అసలు ఏంటి ఉండి మనం ఇవ్వలేకపోవటం ఏంటి, దురదృష్టం ఏంటని చెప్పి చాలా బాధపడ్డాను. మా అమ్మోళ్ళు కూడా ఏంటి ఇలా జరుగుతుంది, ఏ ఏమైందని చెప్పి. కానీ మా హస్బెండ్ అయితే అసలు ఏమి అసలు నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు రాధిక, పాప హెల్తీగా ఉంది కాబట్టి ఏ పాలైనా నాకు ఓకే, అందులో నాకు ఎలాంటి డౌట్ లేదు, అయితే నాన్ ప్రో లేకపోతే లాక్టోజన్ ఏదో ఒకటి అయితే వాడతాము, నువ్వు ఇవ్వగలిగినంతసేపు నువ్వు ట్రై చేయి, ట్రై చేయి ట్రై చేయి, పాప పట్టుకోలేకపోతే ఏం చేయలేవు అని చెప్పి అన్నారనమాట. సో మనకంటే ముందు కన్నా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వచ్చారు, మా అక్క వాళ్ళు వాళ్ళందరూ ట్రై చేశారు, ఎంత ప్రెస్ చేసినా ఏడుస్తుంది తప్పితే అసలు సక్ చేయలేదు. సో అలా ఇంక నేను తప్పక ఫార్ములా మిల్క్లోకి దిగాల్సి వచ్చిందనమాట. ఇక కంప్లీట్గా త్రీ మంత్స్ ఏం చేశాను, అప్ టు త్రీ మంత్స్ ఇక డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను. ఇక నెక్స్ట్ డే వచ్చాక చీరాలు వెళ్ళాను అనమాట. చీరాల్లో పాపకి సెకండ్ వ్యాక్సిన్ ఇచ్చా. ఫస్ట్ వ్యాక్సినేషన్ ఏంటంటే అక్కడ పుట్టిన పుట్టినప్పుడే రమేష్లో చేస్తారనమాట, రమేష్ హాస్పిటల్స్లో. తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ ఒక వన్ మంత్కు ఏమో వెళ్ళాలి, మళ్ళీ సెకండ్ డోస్ కోసం వెళ్ళాలి. అయితే చీరాలు వెళ్ళాను నేను, సెకండ్ మంత్లో వేయిస్తారు కదా వ్యాక్సినేషన్, దానికోసం నేను చీరాలు వెళ్ళా. అప్పుడు చీరాల శ్రావణి హాస్పిటల్లో ఆ మేడం గారికి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. మేడం ఇలా జరుగుతుంది, పాప అయితే ఎంత ట్రై చేసినా అసలు సక్ చేయటం లేదు, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అప్పుడు నేను ఏం చేశానంటే రోబో మిషన్ ఉండేదనమాట, ఆ మిషన్ తోటి తీసి పాపకి వచ్చినప్పుడల్లా పాలు ఇస్తూ ఉండేదాన్ని.
తనకు సరిపడా క్వాంటిటీ పాలు పడేవన్నమాట. నాకు కూడా అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు మేడం అని చెప్పి ఆ మేడంని అడిగితే మేడం మేడం ఏం చెప్పారంటే, అమ్మ నువ్వు పాపని ట్రై చేస్తూనే ఉండు, పాప ఖచ్చితంగా పట్టుకుంటుంది, ఏదో ఒక రోజు పట్టుకుంటుంది, కొంచెం లేట్ అవ్వచ్చు, ట్రై చేస్తూ ఉండు. నీకు ఎప్పుడు తల్లిపాలు పడుతున్నాయి కదా, వాటిని నువ్వు ఇప్పుడు ఎలా అయితే మిషన్తో తీస్తున్నావో అలాగే మిషన్తో తీసి పాపకు సరిపోయినంత వరకు ఇచ్చేసేసి, నైట్ టైం నువ్వు తీయలేవు కాబట్టి నైట్ టైం ఎవరికైనా కంప్లీట్గా రెస్ట్ కావాలి కాబట్టి అప్పుడు నువ్వు కంప్లీట్గా ఫార్ములా మిల్క్ యూజ్ చేసుకో అని చెప్పారనమాట. సో అంత అట్లా జరిగిందనమాట. నాకైతే మాత్రం అలా నేను ఫార్ములా మిల్క్లోకి చేంజ్ అయ్యాను. నిజం చెప్పాలంటే త్రీ మంత్స్ వరకు నాకు బ్రెస్ట్ మిల్క్ వచ్చాయి, తర్వాత కంప్లీట్గా ఆగిపోయాయి అనమాట. ఒక వన్ వీక్ నేను హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది, మా హస్బెండ్కి బాగాలేక ఫీవర్ వచ్చి. సో అప్పుడు తీసి పారబోయటం వల్ల మరి ఎలా అయిందో నాకైతే తెలియదు, కానీ అప్పుడు బ్రెస్ట్ మిల్క్ అనేవి నాకు కంప్లీట్గా ఆగిపోయాయి. అప్పుడు నేను పూర్తిగా ఇక లాక్టోజన్లోకి ఇక షిఫ్ట్ అయిపోయాను, ఇక తప్పక షిఫ్ట్ అయిపోయాను నిజం చెప్పాలంటే. సో లాక్టోజన్లో ఎన్ని స్టేజెస్ ఉంటాయి, అసలు నాన్ప్రోలో ఎన్ని స్టేజెస్ ఉంటాయో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అండ్ లాక్టోజన్లో అయినా నాన్ప్రోలో అయినా ఫోర్ స్టేజెస్ ఉంటాయి అనమాట. లాక్టోజన్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ పడితే నాన్ప్రో వచ్చేసి నైన్ హండ్రెడ్ ప్లస్, అంటే డబుల్ ఉంటుంది దీనికి ప్రైజు. నాన్ప్రో ఏంటంటే తల్లిపాలకు సమానంగా ఉంటాయని చెప్పి చెప్తారనమాట. అది కంప్లీట్గా తల్లిపాలు అయితే కాదు, ఏదైనా సరే ప్యాకెట్ పాలు ప్యాకెట్ పాలే. ఒకవేళ మీరు ఎఫర్ట్ చేయగలము అనుకుంటే ప్యాకెట్ పాలు నాన్ప్రో యూజ్ చేసుకోండి హ్యాపీగా. ఎఫర్ట్ చేయము మేము నైన్ హండ్రెడ్ అయినా ఎయిట్ హండ్రెడ్ అయినా యూజ్ చేయగలం అనుకుంటే హ్యాపీగా నాన్ప్రో యూజ్ చేసుకోండి. ఒకవేళ మేము ఎఫర్ట్ చేయలేము అనుకుంటే అది కూడా చెప్తున్నా మళ్ళీ, మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీరు డాక్టర్ చెప్పిన బ్రాండ్ యూజ్ చేసుకోండి, తప్పు తప్పేం లేదు. నాకు తెలిసినంత వరకు ఎక్కువగా మూవ్ ఏదైతే నాన్ప్రో లాక్టోజన్ అంతే. లాక్టోజన్లో up to six months stage one, six to twelve months stage two, sixty twelve months కదా, twelve months to eighteen months stage three అనమాట. ఇది eighteen to twenty four months వచ్చేసి స్టేజ్ ఫోర్. నాన్ప్రో అయినా లాక్టోజన్ అయినా సేమ్ స్టేజెస్ ఉంటాయి అనమాట. సో అలా నేను దీంట్లో కన్వర్ట్ అవ్వాల్సి వచ్చింది. నేను అప్ టు సిక్స్ మంత్స్ అయితే పాపకి త్రీ మంత్స్ బ్రెస్ట్ ఫీడ్ ఇచ్చాను. బ్రెస్ట్ ఫీడ్లో కూడా చాలా మందికి డౌట్స్ ఉంటాయి, అసలు బ్రెస్ట్ మిల్క్ ఎంతసేపు బయట పెట్టొచ్చు ఏంటి ఇదంతా కూడా డౌట్స్ ఉంటాయి. సో అసలు చలికాలం అయితే బ్రెస్ట్ మిల్క్ మాత్రం ఒక ఫైవ్ ఫైవ్ అవర్స్ ఈజీగా బయట పెట్టొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నేను ఫైవ్ అవర్స్ బయట పెట్టేదాన్ని అనమాట. ఫైవ్ మార్నింగ్ లేచిన వెంటనే సిక్స్ అప్పుడు ఒక బాటిల్ తీసేదాన్ని నేను. ఆ bottle six to seven six hours ఈజీగా పట్టొచ్చు అని చెప్పారు మేడం. బ్రెస్ట్ మిల్క్ బయట సిక్స్ అవర్స్ ఈజీగా ఉండొచ్చమ్మా, ఏం పర్లేదు నీకు అని చెప్పారనమాట. మీరు మీ డాక్టర్ని ఒకసారి అడగండి, ఈ డౌట్స్ ఇలాంటివి ఉంటే మాత్రం కంపల్సరీగా అడిగి, నాలాంటి వాళ్ళు చెప్పారు కదా, ఇవి ఓన్లీ నా థాట్స్, నేను చేసినవి షేర్ చేస్తున్నాను. మీరు ఒకసారి మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అసలు ఎంతసేపు బయట పెట్టుకోవచ్చు, అసలు ఫ్రిడ్జ్లో ఎలా పెట్టాలి ఏంటనేది మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీరు చేసుకోండి. సో అది సిక్స్ అవర్స్ బయట పెట్టుకోవచ్చమ్మా, ఏం ప్రాబ్లం లేదని చెప్పింది అనమాట. నేను సిక్స్కో సెవెన్కో తీసేదాన్ని. అక్కడి నుంచి ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్, ఒక సెవెన్ అవర్స్ బయట పెట్టేసేసి ఒక సిక్స్ అవర్స్ బయట పెట్టి పాపకి ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి ఒక్క బాటిల్లోనే తీసేదాన్ని అనమాట. ఒక బాటిల్ సింగిల్ బాటిల్ అయ్యేది నాకు. ఆ బాటిల్ పాపకి ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి పట్టేదాన్ని, బ్రెస్ట్ మిల్క్ ఉన్నంతసేపు పట్టేసేదాన్ని. అవి పట్టేసి ఇక తర్వాత ఎప్పుడైతే నాకు ఆ బ్రెస్ట్ మిల్క్ అయిపోతే తర్వాత లాక్టోజన్ ఒక్కసారి డేలో పట్టేదాన్ని అనమాట.
తర్వాత మళ్ళీ నైట్కి సిక్స్కి ఒక్కసారే పాలు తీసేదాన్ని. నాకు ఎక్కువ బేబీ సక్ అయిపోయేటప్పటికి ఎక్కువ పాలు కూడా ఏం పడలేదు. ఎంత ఫుడ్ తీసుకున్నా అసలు పడేవే కాదు. ఎప్పుడైనా baby one to two times three times అని అట్లీస్ట్ సక్ చేస్తేనే పాలు అనేవి బాగా ఉత్పత్తి అవుతాయి. సో అలా నేను మళ్ళీ సిక్స్కి స్టార్ట్ చేసేదాన్ని తీయటం. ఒక వన్ అవర్ ఈజీగా పట్టేది నిజం చెప్పాలంటే నాకు తీయటానికి బ్రెస్ట్ మిల్క్. ఆ వన్ అవర్ తీసిన తర్వాత మళ్ళీ పడుకోబోయిందాక వచ్చేవి ఆ పాలు. మళ్ళీ శుభ్రంగా బాటిల్స్ అన్నీ కడుక్కొని గోరువెచ్చని నీళ్ళు పక్కన పెట్టుకునేదాన్ని. పక్కన పెట్టుకొని ఇంకా నైట్ మొత్తం హ్యాపీగా ఈ లాక్టోజ్ని పౌడర్ పాలే పట్టేసేదాన్ని. మీకు మీరు అసలు పౌడర్ పాలు పట్టకపోవటమే బెస్ట్. ఆ బ్రెస్ట్ మిల్క్ ఉంటే హ్యాపీ పట్టుకుంటే పిల్లలు. సో ఇప్పుడు నేను బ్రెస్ట్ మిల్క్ చీ సారీ ప్యాకెట్ మిల్క్ ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తాను. సో ఇప్పుడు నేను యూజ్ చేసేది స్టేజ్ త్రీ కదా. సో దీని లోపల ఇలా సిల్వర్ ప్యాకేజింగ్లో వస్తుంది అనమాట పిల్లలకి. సో వన్ ఇయర్ ప్లస్లో వన్ ఇయర్ లోపు ఉన్న పిల్లలకి ఎవరికైనా సరే ఇది తీసి ఒక డబ్బాలో పోసుకుందాం, ఆ డబ్బాలో స్టోర్ చేసుకుందాం, ఇలాంటి పిచ్చి పొరపాట్లు అయితే చేయొద్దు. ఇక్కడ ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ మొత్తం రాసి ఉంటాయి. అసలు ఇక్కడ ఆల్రెడీ ఇంటూ మార్క్తో పెట్టింది కదా, ఎలాంటి డబ్బాల్లో పొయ్యొద్దు అని చెప్పి. సో వన్ ఇయర్లో మ్యాక్సిమం పొయ్యొద్దు, ఇదే సిల్వర్ కవర్లో పెట్టుకోండి. త్వరగా బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వదు అనమాట. దీనికి ఏదన్నా బ్యాక్టీరియా ఫామ్ అవ్వడం సిల్వర్ పేపర్ సిల్వర్ పేపర్లో ఉంటే సారీ బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వదు. సో ఇది ఇలా కట్ చేసుకొని ఒక ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టేసేసి సేమ్ ఇది ఇంత పెట్టేసేసి మూత పెట్టేసుకోండి హ్యాపీగా. అంతే తప్పితే దీన్ని తీసుకెళ్ళి సో చూపిస్తాను. ఇలా ప్లాస్టిక్ కంటైనర్స్లో అయితే పొయ్యొద్దు. నేను ఇది ఎందుకు పోసానో కూడా చెప్తాను. ఇప్పుడు మా పాపకు వన్ ఇయర్ దాటిపోయింది కదా, అసలు ప్యాకెట్ చూస్తే ఇలా ఇసిరిసిరి కొడుతుంది, పౌడర్ మొత్తం పోతుంది. సో అందుకని ఇక తప్పక ఈ డబ్బాగా పోసాను. అది కూడా వన్ ఇయర్ దాటింది, ఇక ప్రాబ్లం ఏం లేదు కాబట్టి ఇలా చేశాను అనమాట నేను. సో ఇలా ఉంటుంది కదా ఈ పౌడరు. సో ప్రతి దాంట్లో లాక్టోజ్ నాన్ప్రో అయినా సేమ్ ఇదే స్పూన్ వస్తుంది. మ్యాక్సిమం వైట్ కలర్లో ఉంటుందేమో అది, ఇది బ్లూ కలర్లో ఉంటుంది, అది కూడా బ్లూ కలర్లో ఉంటుంది, గుర్తులేదు నాకు. సో ఇలా ఎప్పుడైనా పౌడర్ ఫార్ములా అనేది దీనికి లెవెల్గా ఉండాలన్నమాట. ఈ పౌడర్ ఫార్ములా ఇలా ఉండాలి, లెవెల్గా కనిపిస్తుందా? ఈ లెవెల్లోనే ఉండాలి. దీనికి ఎక్కువ తక్కువ వేసుకోవద్దండి, కరెక్ట్గా వేసుకోండి సరిపోతుంది. ఎక్కువ వేసారనుకో మీకే నష్టం, ఎందుకంటే పౌడర్ చాలా కాస్ట్ ఉంటుంది. ఇది ఓపెన్ చేశాక ఒక త్రీ టు ఫోర్ డేస్ కన్నా కూడా రాదనమాట. సో దానికంటే కొంచెం తక్కువ వేసారనుకో పిల్లలకి సరిగా ప్రోటీన్స్ అందవు, కాబట్టి కరెక్ట్గా వేసుకోండి సరిపోతుంది. సో ఇప్పుడు ఎలాంటి వాటర్ యూజ్ చేయాలనేది చెప్తాను నేను. పిల్లలకి ఎప్పుడైనా సరే కాచి చల్లార్చిన నీళ్ళే యూజ్ చేయాలి. వన్ ఇయర్ లోపు కంపల్సరీగా అది వాటర్ అయినా సరే కాచి చల్లార్చిన నీళ్ళే తాపాలి. మీరు ఫార్ములా మిల్క్ కలుపుకోవాలి అనుకుంటే మీకు పా మీకు మీరు వాటర్ ఎలా యూజ్ చేసుకోవాలో నేను చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మీరు ప్రతిసారి గోరువెచ్చని నీళ్ళతోటి ఏం పట్టనవసరం లేదు. ఇవాళ మార్నింగ్ ఎయిట్కి ఒకసారి వాటర్ బాయిల్ చేశారనుకోండి, అవి రేపు మార్నింగ్ ఎయిట్ వరకు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఒక చుక్క కూడా యూజ్ చేయడానికి లేదు. ఇది నాకు డాక్టర్ చెప్పారు. మీరు కావాలి అంటే ఏదైనా ఒక డాక్టర్ని కన్సల్ట్ అయ్యే చేయండి ఏ పని చేసినా కానీ పిల్లల విషయంలో. సో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచుకోవచ్చు. లేదు మాకు అలా కాదు, మేము కంపల్సరీగా గోరువెచ్చని నీళ్ళతోటి ఇవ్వాలి అనుకుంటే మాత్రం హ్యాపీగా మిల్టన్ వాళ్ళ బాటిల్స్ ఉంటాయి అనమాట. ఆ మిల్టన్ వాళ్ళ బాటిల్స్లో బాగా కాచి చల్లార్చిన నీళ్ళు గోరువెచ్చగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఆ మిల్టన్ వాటర్ బాటిల్ పోసుకోండి.
సారీ, అది లీటర్ బాటిల్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ఏమో పడిద్ది అనమాట. ఆ మిల్టన్ వాటర్ బాటిల్లో పోసుకున్నారంటే మీకు ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అవి గోరువెచ్చగానే ఉంటాయి. పాప ఎప్పుడు ఏడ్చితే అప్పుడు బాటిల్లో ఇలా ఫిల్ చేసేసుకొని వాటర్ పట్టుకోవచ్చు. సో నేను చెప్పింది అర్థమైంది కదా. మీరు పదే పదే వాటర్ కాయాల్సిన అవసరం అయితే లేదు. నేను మా పాపకి నేను ఎలా చేశానంటే అప్ టు సిక్స్ మంత్స్ ఎలా యూజ్ చేశానంటే చెప్తాను. పొద్దున్నే ఒకసారి వాటర్ కాచుకునేదాన్ని ఒక లీటర్, మధ్యాహ్నం ఒక లీటర్ వాటర్ కాచుకునేదాన్ని, సాయంత్రం పడుకునే ముందు ఒక లీటర్ వాటర్ కాచుకునేదాన్ని అనమాట. సో ఇలా చేసుకునేదాన్ని నా ప్రాసెస్ మొత్తం కూడా. పాప లేవంగానే వాటర్ వేడి చేసి అలా చేసేయాలంటే మాత్రం వాళ్ళు ఏడ్చే ఏడుపుకి మనం భరించలేము నిజం చెప్పాలంటే. అప్పుడు వాళ్ళు చిన్నగా ఏడ్చినా కూడా మన మనసు అసలు ఎంతో బాధ అనిపిస్తుంది. అది అసలు ఏదో తెలియని బాధ వచ్చేస్తుంది. వాళ్ళు ఏడుస్తుంటే ఏం చేయాలో అసలు ఎంత బాధపడిపోతామంటే అంత బాధపడిపోతాము. కాబట్టి మీరు ఎప్పుడైనా కాచి చల్లార్చిన వాటర్ పక్కనే పెట్టుకోండి, మూత పెట్టేసేసి. లేదు అంటే హ్యాపీగా మిల్టన్ వాటర్ బాటిల్స్ కొనుక్కొని ఆ మిల్టన్ వాటర్ బాటిల్లో పోసేసుకోండి. ఇప్పుడు ఫార్ములా మిల్క్ ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తా. ఏ ఫార్ములా మిల్క్ అయినా మ్యాక్సిమం ఇక్కడ ఉంటాయండి నెంబర్స్ అన్నీ వేసి ఉంటాయి. మీకు కనిపిస్తుందా? ఇక్కడ నెంబర్స్ అన్నీ వేసి ఉంటాయి, వన్ టూ త్రీ ఫోర్ అంటే ఇక్కడ వన్ వన్ లైన్ వేసి ఉంది కదా, ఈ వన్ లైన్ దాకా వాటర్ పోసారంటే వన్ స్పూన్ వేసుకోవాలి, టూ అంటే టూ స్పూన్స్, త్రీ అంటే త్రీ స్పూన్స్ అనమాట. ఏ బాటిల్కైనా ఎవ్రీ థర్టీ ఎంఎల్కి ఒక స్పూన్ వా ఒక స్పూన్ పౌడర్ పడుతుంది. థర్టీ ఎంఎల్ వాటర్ పోసారంటే ఒక స్పూన్ పౌడర్ వేసుకోవాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. సిక్స్టీ ఎంఎల్ అయితే టూ స్పూన్స్, నైంటీ ఎంఎల్ అయితే త్రీ స్పూన్స్ అలా అనమాట. లేదు మా పాప two and half two and half తాగుతారు కొంతమంది, ఏంటంటే two and half three and half ఇలా తాగుతారు అనమాట పిల్లలు కంపల్సరీగా. త్రీ ఫుల్గా తాగాలని లేదు కొన్ని కొన్ని మంత్స్లో. సో అలాంటప్పుడు ఏంటంటే మీకు ఫిఫ్టీ ఎంఎల్ పాప తాగుతుంది అనుకోండి, కొంచెం పౌడర్ తక్కువ వేసుకోండి. లేదు వన్ అండ్ హాఫ్ ఎంఎల్ తాగుతుంది అనుకోండి పాప, అప్పుడు వన్ స్పూన్ వేసుకొని ఒక హాఫ్ ఎంఎల్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి పౌడర్ అనేది. చూపిస్తాను హాఫ్ స్పూన్ ఎలా వేసుకోవాలి అనేది కూడా. ఇలా కనిపిస్తుంది కదా, సారీ ఇదిగో ఇలా కనిపిస్తుంది కదా, ఇలా హాఫ్ స్పూన్ వేసుకోవాలన్నమాట. ఈ హాఫ్ స్పూన్ వేసుకొని యూజ్ చేసుకోండి హ్యాపీగా. సో నేను చెప్పింది అయితే మీకు అర్థమవుతుంది కదా. ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్స్ అయితే మీరు అసలు కంపల్సరీగా యూజ్ చేయొద్దండి. మ్యాక్సిమం సిల్వర్ ప్యా సిల్వర్ దాంట్లోనే ఉంచేసుకోండి. మీ పిల్లలు అందకుండా అయినా సరే అలా అయినా పెట్టుకోండి. నేను ఎప్పుడంటే ఎప్పుడైనా ట్రా ట్రావెలింగ్కి వెళ్ళాల్సినప్పుడే ఇలాంటి వాటిలో ప్రిఫర్ చేయండి, తప్పితే మ్యాక్సిమం ఆ కవర్లోనే ఉంచేసేసుకోండి. సో అలా ఈ స్టేజెస్ వైజ్గా పట్టుకోండి, సరిపోతాయి. మీరు వాటర్ పోసుకునేటప్పుడు కానీ ఇంకోటి ఇంకోటి కానీ పిల్లలకి అసలు ఎలాంటి ఈ జర్మ్స్ ఉన్న వాటర్ కానీ, చాలామంది ఏం చేస్తారంటే ఏదో ఒక వాటర్ ఫిల్టర్ వాటర్ అలా ఇలా అవన్నీ యూజ్ చేస్తారు. సో అలా ఏమి యూజ్ చేయొద్దండి. ఫిల్టర్ వాటర్ అయినా సరే ఒకసారి కాగబెట్టాల్సిందే, కాగబెట్టిన వాటరే యూజ్ చేసుకోండి. కొంతమంది ఏంటంటే మినరల్ వాటర్తో కూడా కలుపుకోవచ్చు. ఏంటి ఇప్పుడు కిన్లే వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, సో ఆ వాటర్ బాటిల్తో కూడా కలుపుకోవచ్చు. కానీ ఆ వాటర్ బాటిల్స్ డైలీ యూజ్ చేసే చేయొద్దు. మీరు ఎప్పుడైనా సరే అర్జెంటుగా ఊరు వెళ్ళాల్సి వస్తుంది, ఇలాంటి టైంలో మాత్రమే ఆ కిన్లే వాటర్ బాటిల్స్ అనేవి యూజ్ చేయండి. కొంతమంది ఏంటంటే కిన్లే వాటర్ బాటిల్స్ తోటి, కిన్లే వాటర్ బాటిల్ అయితే కాచే పని లేదని చెప్పి కిన్లే వాటర్ బాటిల్స్ యూజ్ చేస్తారు. నేను డాక్టర్ని కూడా అడిగాను అనమాట, మేడం ఏంటి కిన్లే వాటర్ బాటిల్స్ యూజ్ చేయాలా మా మినరల్ వాటర్ వీటిని కాసి యూజ్ చేయకూడదు అని అంటే డాక్టర్ ఏమన్నారంటే అసలు కిన్లే వాటర్ బాటిల్స్ అనే మాటే వద్దు, పాపకి ఏదైనా సరే మీరు ఏ వాటర్ తాగితే ఆ వాటర్ కాసి చల్లార్చి, మీరు మినరల్ వాటర్ తాగుతున్నారు కాబట్టి ఆ వాటర్ని కాసి చల్లార్చి ట్వంటీ ఫోర్ అవర్స్ యూజ్ చేసుకోండి హ్యాపీగా అని చెప్పారు. సో అలా చేశాను అనమాట నేను. అండ్ ఫార్ములా మిల్క్ కలిపినాక ఎంతసేపు ఉండొచ్చు అనే డౌట్ ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. ఫార్ములా మిల్క్ ఏ ఫార్ములా మిల్క్ అయినా సరే కలిపినాక వన్ అవర్ లేకపోతే ఒక five five sorry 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 తప్పుపోయింది, ఒక వన్ అవర్ అంతే. ఓ ఫైవ్ మినిట్స్ అటు ఇటు ఏదైనా కానీ ఒక ఫైవ్ మినిట్స్ అటు కానిచ్చండి ఇటు కానిచ్చండి అంతే. ఒక ఫైవ్ మినిట్స్ ఒక వన్ అవరే అవుతుంది, ఒక ఫైవ్ మినిట్స్ అంతే, అంతకు మించి కూడా ఉంచొద్దు. ఎందుకంటే త్వరగా ఫార్ములా మిల్క్ అనేది బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. సో కాబట్టి మీరు అసలు ఆ పొరపాటే చేయొద్దండి ఫార్ములా. ఎందుకంటే పిల్లలు తాగి నాకేంటంటే కొంచెం ఉంచటం ఒక టూ ఎంఎల్ అలా ఉంచు ఉంచుతూనే ఉంటారు. ఒక్కొక్కసారి కలిపిన వెంటనే కూడా తాగాలనేం లేదు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ హాఫ్ అన్ అవర్ లోపు ఆ వన్ అవర్ లోపు పట్టించడానికి ట్రై చేయండి. ఒకవేళ వాళ్ళు తాగకపోతే అవి వేస్ట్గా అయినా పారబోయండి, కానీ మళ్ళీ వాటిని రీహీట్ చేయడానికి కానీ సో ఇలాంటివి అసలు ట్రై చేయొద్దు. రీహీట్ కూడా ఎలా చేయాలో తెలుసా, మళ్ళీ వాటర్ని బాయిల్ చేసి ఈ బాటిల్ని ఆ బాటిల్లో పెట్టి మళ్ళీ హీట్ చేయాలంటే అది అసలు చాలా లాంగ్ ప్రాసెస్. అసలు అలా చేయటం కూడా కష్టం. మళ్ళీ ఫార్ములా మిల్క్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాలి, మళ్ళీ ఆ ఫ్రిడ్జ్లో పెట్టిన మిల్క్ని ఆ హాట్ వాటర్లో వేసి అది నార్మల్ స్టేజ్కి వచ్చేంత వరకు ఉంచాలి. సో అలా చేసినప్పుడు ఒక్కోసారి జలుబు చేసే అవకాశం ఉండొచ్చు, ఏమో మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీ పిల్లలు ఒకవేళ ఏదైనా కలిపినప్పుడు ఇన్ కేస్ తాగకపోతే వదిలేసేసేయండి, ఆ టూ ఎంఎల్లో పోయేదేం లేదు. సో నేను చెప్పిన విషయం అయితే కంప్లీట్గా మీకు అర్థమైందనే అనుకుంటున్నా నాకు తెలిసినంత వరకు. ఎవరికైనా ఏదైనా మిస్టేక్ అనిపిస్తే నేను చెప్పిన దాంట్లో ఏదైనా చిన్న పొరపాటు ఉన్నా సరే ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫుల్ వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీ విలువైన సమయాన్ని నా వీడియో కోసం కేటాయించినందుకు thank you so much. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అవుతూ ఉంటాయి. So thank you so much. Bye guys.